అన్ని రంగాల్లో ఉన్నారని, రాజకీయాల్లో కూడా మహిళలను ప్రోత్సహించాలన్నారు జగ్గారెడ్డి కుమార్తె జయారెడ్డి. సమాజానికి మంచి చేసేందుకు మహిళలు ముందుకు రావాలని ఆమె పిలుపునిచ్చారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సంగారెడ్డి పట్టణంలోని పంతొమ్మిది ఇరవై ఒకటి వార్డులో కాంగ్రెస్ అభ్యర్థులు తోపాజీ వీణా హరీష్, ఝాన్సీలకు మద్దతుగా కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి కుమార్తె జయారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు సంగారెడ్డికి ఏం చేశారని ఆమె ప్రశ్నించారు. జగ్గారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సంగారెడ్డి అభివృద్ధి జరిగిందన్నారు. యువత ఓట్లు వేసి కరెక్ట్ లీడర్ను ఎన్నుకోవాలన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పంతొమ్మిది వార్డులో ప్రచారం, డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ గుర్రం ఝాన్సీ రమేష్ గారు మహిళ ఇక్కడ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు ఏంటంటే, ఇక్కడ వీళ్ళకి ఆనుకొని చెరువు ఉంది. వర్షాకాలం వస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇళ్లకి నీళ్లు వస్తున్నాయని. పది సంవత్సరాలు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నా కూడా ఏం చేయలేదని చెప్తున్నారు వాళ్ళు. మరి మేము వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, మరి జగ్గారెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి ఫండ్స్ తెచ్చి అది ఏ విధంగా అయితే వాళ్ళ ఇళ్లలో వరకు నీళ్ళు రాకుండా ఏ విధంగా సొల్యూషన్ చేయాలనో అధికారులతో మాట్లాడి జగ్గారెడ్డి గారు చేపిస్తారు. మీరు ఎట్లాంటి భయభ్రాంతులు పడకండి, ఎందుకంటే జగ్గారెడ్డి గారు ఉన్నప్పుడు మీ వరకు ఎవరు రారమ్మా, మీకు తెలుసు. ఎప్పుడైనా సాయం చేయనికనే ఆలోచిస్తాడు జగ్గారెడ్డి గారు. అప్పటి నుంచి కూడా మీరు దగ్గరుండి చూసిన నాయకుడు జగ్గారెడ్డి గారు. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు మీ అందరికీ. ప్రతి ఒక్కరు వాళ్ళు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తారు, కానీ మీకు నిజాలు నిజాలు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను వచ్చి చెప్పడం కాదు, మీకు తెలుసు కాబట్టి మీరు ఆలోచించండి అమ్మా. ఓటు ఎవరికి ఇస్తే మనం మంచిగా అవుతామో వాళ్ళకి ఆలోచించండి. మరి గతంలో టీఆర్ఎస్ వాళ్ళు ఉండే కదా ఇక్కడ కౌన్సిలరు, వాళ్ళు ఏ విధంగా చేసిరో మీరు ఆలోచించుకోండి. మరి ఎనభై గజాల ప్లాట్ ఇస్తున్నారు, కట్టుకొని కూడా మీకు సాయం చేస్తారమ్మా. మీరు కూడా ఎట్లాంటి అంటే మనం కష్టం ఇప్పుడు ఈ రోజులలో రేట్లు పెరిగిపోయినాయి, మనం కట్టుకునే శక్తి కూడా లేదు. మరి ప్రభుత్వమే మీకు స్థలం ఇస్తుంది, కట్టుకోనికి కూడా పైసలు కూడా లోన్ ఇస్తుంది. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. జగ్గారెడ్డి గారు ఉన్నారు, మీ వరకు ఎవరు రారమ్మా, అంత ధైర్యం చేసి ఎవరు రారు. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ వాడిని ఎట్లా మంచిగా చేద్దామని ఆలోచించుదాం, ఎందుకంటే మీరు ఉంటున్నారు, రోజు ఉంటున్నారు, మంచిగా ఉండాలి కదా. ఎందుకు ఈ ఎలక్షన్లు మీకోసమే, మీరు మంచిగా ఉండాలని చెప్పి ఇలాంటి ఎలక్షన్లు పెడుతున్నారు. మరి మీరు మంచిగా ఉండాలంటే ఏ నాయకుడు ఉండాలి మీ వార్డులో, మిమ్మల్ని చూసుకునేటట్టు మంచి నాయకుడు ఉండాలి. కాబట్టి ఝాన్సీ గారిని, రమేష్ అన్న గారిని మీరు దృష్టిలో పెట్టుకొని ఓటేయండి అమ్మా. యూత్ చాలా మంది ఉన్నారు, రండి బయటికి వచ్చి మీ డెవలప్మెంట్ కోసం ఓటేయండి అని చెప్తున్నా, అభివృద్ధి కోసం ఓటేయమని చెప్తున్నాను. ఈరోజు ఇంటింటికి కూడా తిరిగి వాళ్ళ సమస్యల్ని నేను, రమేష్ అన్న అందరు తెలుసుకోవడం జరిగింది. మరి జగ్గారెడ్డి గారితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి, మరి ఫండ్స్ కావాలన్నా కూడా cmrevanth reddy గారితో జగ్గారెడ్డి గారు మాట్లాడి తీసుకురావడం కూడా జరుగుతుందమ్మా. మీ దాంట్లో ఏం డౌట్ అవసరం లేదు మీకు. సంగారెడ్డి పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్స్ ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఇరవై ఒక వార్డులో తోపాజీ వీణా హరీష్ గారు నిలవడం జరిగింది. ఫస్ట్ టైం అనుకుంటా మహిళకి ఇక్కడ రావడము. అంటే మహిళలు అన్ని అన్ని దాంట్లో ఉన్నారు, పొలిటికల్లో కూడా ఉండాలి కదా. పొలిటికల్లో కూడా మనం ఇట్లా ప్రోత్సహిస్తే వాళ్ళు వాళ్ళు ఇంటిని నడిపిస్తారు. ఒక ఇంటిని నడిపియాలంటే ఎంత కష్టము, ఇంటిని నడిపిస్తేనే ఇంత సమాజం ఉంది అంటే వాళ్ళు సమాజంలోకి వచ్చి ఇంకెంత మంచి చేయగలుగుతారు. అట్లాంటి ఒక ఆలోచనతో మనం ఉమెన్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నాం. మహిళలు ముందుకు రావాలి. చాలా మంది మహిళలు ఉన్నారు, చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది పాలిటిక్స్ లో రావాలని. మరి మనం అట్లాంటి మహిళలను ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉండాలి. మరి జగ్గారెడ్డి గారు మీ అందరికీ తెలుసు, సంగారెడ్డి పట్టణం ఇప్పుడు ఏ పార్టీ ప్రతి పార్టీ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. వాళ్ళని చెప్పమనండి సంగారెడ్డికి వాళ్ళు ఏం చేసిండ్రు మేము చెప్పక్కర్లేదు, ఎందుకంటే మేము చూపించినాం కాబట్టి. ఇప్పుడు సంగారెడ్డి ఇంత డెవలప్ అయిందంటే జగ్గారెడ్డి గారి లీడర్షిప్ వల్లనే కదా. ఆ లీడర్షిప్ ద్వారానే మేము అందరం కూడా ఈరోజు పనిచేస్తున్నాం. ఎలక్షన్స్ ఎందుకు, డెవలప్మెంట్ కోసం, ఇంకేవి ఉండవు. ఇవన్నీ వార్తల్లో వచ్చేవన్నీ కల్పితాలే, అసలు అవేం కాదు. మెయిన్ ఏంటి డెవలప్మెంట్. సంగారెడ్డిలో డెవలప్మెంట్ ఏ పార్టీ వల్ల అయింది, ఏ లీడర్ వల్ల అయింది ఆలోచించండి ఒకసారి. మీకు చెప్పక్కర్లేదు. టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళని చెప్పమనండి ఏం చేసిండ్రు, సెంట్రల్ నుంచి ఏం చేసింది బీజేపీ. మరి టీఆర్ఎస్ పది సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేసిండ్రు సంగారెడ్డికి? సంగారెడ్డి డెవలప్మెంట్ జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే, జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలోనే. మరి అట్లాంటి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా వచ్చింది, ఇంటింటి ప్రచారం కూడా చేస్తుంది. ఇప్పుడు వేరే పార్టీ వస్తే ఏం చేసారు మీరు అని అడిగే హక్కు మీకుంది. మమ్మల్ని అడిగితే మాత్రం మేము ఖచ్చితంగా చూపించగలుగుతాం సంగారెడ్డిలో ఎలాంటి డెవలప్మెంట్ అయిందో. సంగారెడ్డి కానీ సదాశివపేట కానీ డెవలప్మెంట్ అయింది జగ్గారెడ్డి గారి వల్లే. మీరు అది ఒక్కటి గుర్తించుకొని మరి అందరూ మీరు కాంగ్రెస్ పార్టీకి మరి జగ్గారెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని మరి ఇట్లాంటి మహిళలకు కూడా మీరు ప్రోత్సహిస్తారని నేను కోరుకుంటూ చేగుర్తు కోటేయమని మేము.